Praise the lord. ప్రభు అయిన యేసు క్రీస్తు నామ పేరట మీ అందరికీ నా శుభములండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు ఎనభై రెండవ అధ్యాయము మనం నేర్చుకుందాం. ఈరోజు నా అధ్యాయము ద్వారా దేవుడు మనతో ఏమి మాట్లాడబోతూ ఉన్నాడో మనము ఈ వచనాల్లో నేర్చుకుందాం. దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. దైవముల మధ్యను ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఎంతకాలము మీరు అన్యాయముగా తీర్పు తీర్చుదురు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు? పేదలకును తండ్రి లేని వారికిని న్యాయము తీర్చుడి. శ్రమ గల వారికిని దీనులకును న్యాయము తీర్చుడి. దరిద్రులను నిరుపేదలను విడిపించుడి. భక్తిహీనుల చేతిలో నుండి వారిని తప్పించుడి. జనములకు తెలివి లేదు, వారు గ్రహింపరు. వారు అంధకారములో ఇటు అటు తిరుగులాడుదురు. దేశముకున్న ఆధారములన్నీయు కదులుచున్నవి. మీరు దైవములని, మీరు మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనెలా నేనే సెలవిచ్చుచున్నాను. అయినను ఇతర మనుషులు చనిపోవునట్లు మీరును చనిపోవుదురు. అధికారములో ఒకడు కూలునట్లు మీరును కూలుదురు. దేవా, లెమ్ము, భూమికి తీర్పు తీర్చుము. అన్యజనులందరూ నీకే స్వాస్థముగా ఉందురు. ఎందుకంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా దేవుడు లేనిదే మనం ఈ భూమి మీదకి రాలేదు అని ఈ వచనాలు తెలియచేస్తూ ఉన్నాయి. ఎందుకంటే దేవుడు ఎంత కరుణ ప్రేమమూర్తో అంత ఉగ్రత కూడా చూపగలిగిన దేవుడంట. ఇక్కడ ఏం చెప్తున్నారంటే దేవుని సమాజములో దేవుడు నిలిచి ఉన్నాడు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన నామమున కూడి ఉంటారో వారి మధ్య నేను ఉంటానని దేవుడైతే వాగ్దానము చేసి ఉన్నాడు. మనం ఎప్పుడైతే ఇద్దరు ముగ్గురుగా కూడి ఆయన సమాజముగా కూడి మనం ప్రార్థించిన, స్తుతించిన, కీర్తించిన కూడా మన దేవుడైతే ఆసీనుడై ఉన్నాడు. ఆ వచనం ఇక్కడ చూస్తున్నాం. ఎంతకాలం అయ్యా మీరు అన్యాయంగా తీర్పు తీరుస్తారు? ఎంతకాలము భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుదురు అని పేదలను తండ్రి లేని వారికి న్యాయము తీర్చుడి, శ్రమలో దీనులకు న్యాయము తీర్చుడి అని ఇక్కడ హెచ్చరిస్తున్నట్లు మనం చూస్తున్నాం. జనముల కంట తెలివి లేదంట, వారు గ్రహింపకుండా ఉన్నారంట.
నిజమే, సృష్టికర్త ఎవరో సృష్టి ఏమిటో కూడా తెలియని స్థితిలో ఈ రోజున నిజమైన దేవుణ్ణి విడిచిపెట్టి వేటికి పూజింపవలనో వాటిని పూజించకుండా ఏవి పూజింపకూడదో దేవుడు ఉగ్రతకు పాలు అవుతున్నారు. ఎందుకంటే దేవుడైతే పూజార్హుడు, ఆయన ఒక్కడే సజీవుడైన దేవుడు, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవుడు, మారనివాడు, మార్పు లేనివాడు. ఎంత ఉగ్రత అయితే జనులు తెలియచేస్తున్నారు, వారికి తెలివి లేదయ్యా, జ్ఞానము లేదయ్యా అన్నట్లు మనం ఇక్కడ చూస్తున్నాం. మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే నేనే సెలవిచ్చుచున్నాను. ఎందుకంటే పరమ కుమ్మరి ఆయనే, ఆయన నిర్మించిన పాత్రలము మనము. అర్థమైందా పిల్లలు? ఇతరుల వల్లే మీరు కూడా చనిపోతున్నారు అని దేవుడు మాట్లాడుతున్నాడు. మన ఆత్మీయ కనులు తెరవలాగున దేవుణ్ణి మనం అడుగుదాం. అర్థమైందా పిల్లలు? ఈ వచనాలు దాని భావము మీరు గ్రహించారా? ఎందుకంటే దేవుడు నిజమైన దేవుడని మనం గ్రహిస్తేనే ఆయన యందు విశ్వాసం ఉంచగలుగుతాం. అర్థమైందా పిల్లలు? ఇతరుల వలె ఆత్మపరంగా మనం ఎన్నడూ కూడా చనిపోకూడదు. ఈ మాటల భావం. గాడ్ బ్లెస్ you పిల్లలు, ఆల్ ఆఫ్ you.